హలో అండి, welcome back to my channel Housewife's lifestyle. నేను ఈ వీడియోలో నా బిజినెస్ గురించి ఒక బిగ్గెస్ట్ అప్డేట్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చెప్పాను కదా నేను ఇంతకుముందే, నేను బిజినెస్ రీస్టార్ట్ చేసినా సరే లేదంటే నా బిజినెస్లో ఎలాంటి మార్పులు ఉన్నా సరే మీతో డెఫినెట్గా షేర్ చేసుకుంటాను అని చెప్పేసి. సో ఇప్పుడు ఏంటంటే నా ప్రోడక్ట్స్ను meeshoలో నేను సేల్ చేయాలి అనుకుంటున్నాను అనమాట. సో నేను ఎర్లీ మార్నింగే meeshoలో సెలర్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకుందామని అనుకున్నాను, కానీ కాకపోతే మీకు ఒక ఇంటిమేషన్ ఇద్దాము, మీలో ఎవరైనా సరే మీ ప్రోడక్ట్స్ని కూడా meeshoలో సేల్ చేసుకోవడానికి ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉన్నారేమో, ఒకవేళ మీకు ఒక ఇంటిమేషన్ ఇస్తే మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఫర్దర్ వీడియోస్ కూడా చేయడానికి యూజ్ అవుతుంది కదా ఒకసారి చెప్తే. ఎందుకంటే ఇప్పుడు నేను ఆల్రెడీ క్రియేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు స్క్రీన్ షాట్ అంటే స్క్రీన్ రికార్డింగ్ తీసి పక్కన యాడ్ చేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం కష్టం కదా. సో ఒకవేళ మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేశారంటే నేను ఒకవేళ దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీతో షేర్ చేసుకోవడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. సో మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, నా దగ్గర ఈ sarees అన్నీ కూడా మిగిలిపోయాయండి. సో మిగిలిపోయాయి అంటే ఏంటంటే నేను బిజినెస్ చేయట్లేదు అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలుసు కదా. సో ఈ ప్రోడక్ట్స్తో ఫస్ట్ అయితే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. నా దగ్గర ఏవైతే sarees మిగిలిపోయినాయో ఆ sarees అయితే ఫస్ట్ meeshoలో పెట్టేసి ఫస్ట్ సేల్స్ అయితే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. ఒకవేళ మనకి మంచిగా రీచ్ వచ్చింది, మంచిగా ప్రోడక్ట్స్ అయితే సేల్ అవుతున్నాయి, ఆర్డర్స్ బాగా వస్తున్నాయి అనుకుంటే ఫర్దర్గా స్టాక్ తెప్పించేసి యాజ్ యూజువల్గా బిజినెస్ అయితే చేద్దాము అనేసి అనుకుంటున్నాను అనమాట. సో ఎందుకంటే మా ఎగ్జామ్స్ అన్నవి పోస్ట్పోన్ అవుతాయి అని అంటున్నారండి. సో కంటిన్యూస్గా అన్ని ఒకవేళ ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పడితే కంటిన్యూస్గా అన్ని మంత్స్ చదవడం అన్నది కూడా కష్టమే అనమాట. సో అందుకని చెప్పేసి కష్టము చదవడం కష్టం అనేది పక్కన పెడితే ఇంకొకటి ఏంటంటే సో కొన్ని కమిట్మెంట్స్ అయితే ఉన్నాయండి. నా బిజినెస్ని బేస్ చేసుకొని నేను కొన్ని కమిట్మెంట్స్ అయితే నాకు ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మా ఆయన పైన పడేసరికి ఆయనకు కూడా పాపం బర్డెన్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. అందుకే ఇప్పుడు మళ్ళీ బిజినెస్కు సంబంధించి సేల్స్ అయితే స్టార్ట్ చేశాను. మరి ఆఫ్లైన్లో చేసుకోవచ్చు కదా అంటారేమో, మీకు అందరికీ తెలుసు కదా, మేము హౌస్ మారిన తర్వాత నాకు లోకల్లో ఉన్నటువంటి కస్టమర్స్ ఎవరూ లేరండి. ఈవెన్ నేను ఇక్కడ బిజినెస్ చేస్తాను అంటే sareebusiness చేస్తాను అన్న విషయం ఈవెన్ ఇప్పుడు నా సరౌండింగ్స్లో ఎవరికి కూడా తెలియదు అనమాట. ఎవరికి నేను చెప్పలేదు కూడా. సో దానివల్ల ఏంటంటే నాకు లోకల్ కస్టమర్స్ అన్న వాళ్ళు లేరు. సో నేను కూడా మీలాగా ఫ్రెషర్ని అనమాట. సో ఎవరైతే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారో సో వాళ్ళలాగా నేను కూడా ఫ్రెషర్ని అండి. ఆన్లైన్లో అయితే ఫస్ట్ నా బిజినెస్ అయితే గ్రో చేసుకుందాము అనుకుంటున్నాను. ఎందుకంటే మాకు పర్మనెంట్ హౌస్ అయితే ఉండదు కదా. సో మా ఆయనకి ఎప్పుడు ట్రాన్స్ఫర్స్ వచ్చినా సరే వేరే చోటుకి వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి.
ఆన్లైన్లో గ్రో చేసుకుందాము బిజినెస్ అని చెప్పేసి అయితే నేను ఫస్ట్ ఆన్లైన్ మీద ఫోకస్ చేస్తున్నానండి. సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు నా యొక్క ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, లేదంటే వాట్సాప్, ఈవెన్ వాట్సాప్ గ్రూప్లో కూడా ఎలాంటి ఫొటోస్ కానీ ఎలాంటి అప్డేట్స్ కానీ నా బిజినెస్ గురించి అయితే లేవన్నమాట. ఈవెన్ నేను మొన్న యూట్యూబ్లో వీడియో పెట్టినా సరే నాకు పెద్దగా ఆర్డర్స్ ఏం రాలేదంటే మ్యాక్సిమం ఒక ఫైవ్ టు టెన్ ఆర్డర్స్ అంతే, అంతకు మించి ఆర్డర్స్ అయితే రాలేదన్నమాట. సో నెక్స్ట్ వాట్సాప్లో చాలామంది అయితే అడిగారు, వాట్సాప్లో కమెంట్ చేశారనమాట, మీ యొక్క ఫొటోస్ అయితే సెండ్ చేయండి అక్క అని చెప్పేసి. కాకపోతే నా బ్యాక్ కెమెరా అయితే అస్సలు పనిచేస్తలేదండి, ఫొటోస్ తీయడానికి అసలు ఛాన్సే లేదనమాట. సో దానివల్ల నేను ఫొటోస్ కూడా తీయలేకపోయాను, పెట్టలేకపోయాను. సో ఇప్పుడు ఏంటంటే మా మొబైల్ అయినా సరే తీసుకొని ఫొటోస్ పెడదాము మీషోలో ఇంకా వాట్సాప్ గ్రూప్స్లో అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో చూడాలి. సో మొత్తానికి వీడియో ఏంటంటే మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్, మీరు మీషోలో మీ ప్రోడక్ట్స్ని సేల్ చేయాలి అనుకుంటున్నారు, మీషో గురించి ఇన్ఫర్మేషన్ ఏవైనా కావాలి అనుకుంటున్నారా, సో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉన్నది ప్లీజ్ కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తే సో మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి నేను నెక్స్ట్ ఫర్దర్గా వీడియో చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. సో అది కూడా మనము వితౌట్ జిఎస్టీ అయితే మీషోలో స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. మనము కంట్రీ వైడ్ సేల్ చేయాలనుకున్నా, వరల్డ్ వైడ్ సేల్ చేయాలి అనుకున్నా సరే జిఎస్టీ అనేది మస్ట్ అనమాట. కాకపోతే ఏంటంటే మనం ఓన్లీ స్టేట్లోనే, మనం ఏ స్టేట్లో ఉంటున్నామో ఈ స్టేట్ విత్ ఇన్ స్టేట్లోనే సేల్ చేయాలి అనుకుంటే మనకి జిఎస్టీ అన్నది అవసరం లేదండి. సో నేనైతే విత్ ఇన్ స్టేట్లోనే మాత్రమే సేల్ చేయాలి అనుకుంటున్నాను. ఫస్టే కదా, మనకు సేల్స్ ఎంతగా ఉంటాయో తెలీదు. ఇంకొకటి ఏంటంటే కంటిన్యూగా చేస్తానా లేదా అన్న విషయం కూడా తెలియదు అనమాట. ఒకవేళ సడన్గా నోటిఫికేషన్ వచ్చిందంటే మళ్ళీ ఎత్తిపెట్టేసి మళ్ళీ చదువుకోవాల్సి ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే కన్ ఓన్లీ స్టేట్లోనే సేల్ చేయాలి వితౌట్ జిఎస్టీతోనే అని చెప్పేసి అనుకున్నానండి. సో అలాగే స్టార్ట్ చేయ అంటే అలాగే రిజిస్టర్ చేయ చేసుకోవాలి, మీషోలో సెల్లర్ అకౌంట్ని క్రియేట్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది, సో ఎంతమందికి ఇన్ఫర్మేషన్ కావాలి అన్నది మీ యొక్క ఒపీనియన్ కానివ్వండి, లేదంటే మీలో ఎంతమంది ఇంట్రెస్ట్ అన్న అన్నది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేస్తే నాకు వచ్చినటువంటి నాకు వచ్చినటువంటి కమెంట్స్ని బేస్ చేసుకొని నేను నెక్స్ట్ ఫర్దర్గా వీడియో చేయడానికి ట్రై చేస్తానన్నమాట. సో ఇంకా మీషోకి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్, మీషోకే కాదండి నా బిజినెస్కు సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా మీతో రెగ్యులర్గా షేర్ చేసుకుంటూనే ఉంటాను. ఈవెన్ నేను సెల్లర్ మీషోలో సెల్లర్ అకౌంట్ క్రియేట్ చేసిన దగ్గర నుంచి నెక్స్ట్ అందులో ఫొటోస్ ఏ విధంగా షేర్ చేయాలి, మనకి ఆర్డర్ వచ్చిన తర్వాత పికప్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ డెలివరీ ఎలా, అమౌంట్ ఎలా వస్తుంది, సో ప్రతిదీ కూడా మీతో స్టెప్ బై స్టెప్ షేర్ చేసుకుంటూనే ఉంటానన్నమాట. సో ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్న వాళ్ళు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
సో ఇదనమాట, జస్ట్ ఇది ఒక అప్డేట్ మాత్రమేనండి. సో మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది meeshoలో మీ ప్రోడక్ట్స్ను సేల్ చేయడం అనేది నేను తెలుసుకోవడం కోసము, ఇంకొకటి నా బిజినెస్లో నేను తీసుకుంటున్నటువంటి ఒక ఫర్దర్ స్టెప్ గురించి మీకు తెలపడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో నేను ఏ పని చేసినా సరే నాకు నాకు బిగ్గెస్ట్ సపోర్ట్ అంటే మా హస్బెండ్ అండి. అంటే నేను చేస్తున్న పనిలో ఎలాంటి హెల్ప్ అయితే చేయరు, కానీ ఏ పని చేసినా సరే ఇంకొకరు విమర్శించకుండా ఉండేటువంటి ఏ పనైనా సరే హ్యాపీగా చేసుకోమని చెప్తారనమాట. అందులో ఫెయిల్యూర్ అయినా సరే సక్సెస్ అయినా సరే ఆయన పెద్దగా పట్టించుకోరండి. ఈవెన్ ఒకవేళ ఫెయిల్ అవుతే అంటే ఇంత పెద్ద ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాను, ఇంత లాస్ వచ్చింది, ఇలా చేసావా అలా చేసావా అనే మాటలు అయితే అన్నారనమాట. ఇంకా ఎంకరేజింగ్గా మాట్లాడతారు. ఓకే ఇది కాకపోతే నెక్స్ట్ ఇంకొకసారి ట్రై చేయి, ఇంకొకసారి సక్సెస్ అవుతావు కదా ఇలా చెప్తారనమాట. దానివల్ల ఏంటంటే నేను కొంచెం కాన్ఫిడెంట్గా ముందుకెళ్ళడానికి నాకు చాలా మోటివేషన్ అంటే బెస్ట్ బూస్టింగ్గా ఉంటుందన్నమాట ఆయన మాటలు. సో అలా నేను సో ఏది చేయాలన్నా సరే నా వెనకాల ఆయన ఉన్నారు కాబట్టి నేను ఏదైనా సరే అంత ధైర్యంగా స్టెప్ తీసుకోగలుగుతున్నాను అనమాట. సో ఇంకొకటి పనిలో మాత్రం ఎలాంటి హెల్ప్ అయితే ఉండదండి, మళ్ళీ చెప్తున్నాను. ఈవెన్ ఏవైనా పార్సల్స్ ఆర్డర్స్ వచ్చాయి, నాకు ఒంట్లో బాగాలేదు, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వేసిరండి అని చెప్పినా కూడా నో, ఈరోజు కాకపోతే రేపు వెళ్ళు, కావాలంటే కస్టమర్స్తో మాట్లాడుకో అని చెప్తారనమాట. ఒక చిన్న వీడియో క్లిప్పు నాకు తీయడానికి ట్రైపోడ్ లేదు కదా, తీయడానికి కుదరట్లేదండి వీడియో తీయండి అంటే నో చెయ్యనంటారు. సో అంటే చేసే పనిలో ఎలాంటి సపోర్ట్ ఉండదు, కానీ ఏ పని చేసుకున్నా సరే అందులో ఫెయిల్ అయినా సరే సక్సెస్ అయినా సరే డిసప్పాయింట్ చేయరనమాట. సో ఇది కాకపోతే ఇంకొకటి నెక్స్ట్ ఇంకొకసారి ట్రై చేయని చెప్పేసి అలా బూస్టింగ్ చేస్తూనే ఉంటారనమాట. సో అదే నా బిగ్గెస్ట్ సపోర్టు. సో ఇలా మొత్తానికి నా ప్రయాణం అయితే మీషో వైపు వెళ్తుందండి. చూడాలి మరి ఎంతవరకు సక్సెస్ అవుతాను, ఎంతవరకు దాన్ని రీచ్ అవ్వగలను అని చెప్పేసి. సో మీతో పాటు నేను కూడా, లేదంటే నాతో పాటు మీరు కూడా చేయాలి అనుకుంటే ప్లీజ్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎంతమంది కమెంట్ చేస్తే సో ఎంతమంది ఇంట్రెస్టెడ్గా ఉన్నారు అనేటువంటి విషయాన్ని బట్టి నేను నెక్స్ట్ ఫర్దర్గా వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తానమాట. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. మీకు వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. Thank you for watching.